కమ్యూనిస్టు యోధుడు సిపిఎం జనరల్ సెక్రటరీ సీతారాం ఏచూరి మృతి పట్ల చందుర్తి మండల సిపిఎం శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కమిటీ నాయకులు ఎలగందుల ఎల్లారెడ్డి మాట్లాడుతూ పీడిత ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి సీతారాం ఏచూరి అని కొనియాడారు. అతడి ఆశయ సాధన కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల అధ్యక్షుడు మాల్యాల నర్సయ్య, సభ్యులు మాడి నరేష్, లక్కీబాబు, ఈదుల మల్లేశం, ప్రశాంత్, రాజు, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఏచూరి ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. గత విద్యార్థి దశ నుండి బడుగు బలహీన వర్గాల కోసం, కార్మిక ఉద్యమం కోసం అంచెలంచెలు ఎదుగుతూ జాతీయ స్థాయిలో జనరల్ సెక్రటరీగా ఎదిగి గత 15 రోజుల నుండి ఎయిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయి మొన్న ఈరోజుకు మూడవ రోజు తుది శ్వాస విడవడం జరిగింది. ఈ జాతీయ స్థాయిలో తీసుకున్నప్పటికీ కూడా ముఖ్యంగా పార్టీకి తీరని లోటని చెప్పక తప్పదు. అదేవిధంగా కార్మికుల కోసం అనేక సార్లు కూడా ముందుండి పోరాటం చేసినటువంటి వ్యక్తి ఏచూరి సీతారాం గారు. వారికి ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకు కూడా మనోధైర్యాన్ని ఇచ్చి వారికి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది.